Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ video lucky draw video. Friends, ఇది పుంజు వచ్చేసి ఇది పూల పుంజు, డేగపూల. ప్రజెంట్ ఈ పుంజు వచ్చేసి 10 మంత్స్ నిండింది, 11 మంత్ ప్రజెంట్ రన్ అవుతుంది. ఈ సంక్రాంతి పండుగ వచ్చేపాటికి 15 మంత్స్ ఏజ్ ఉంటుంది పర్ఫెక్ట్గా. పెద్ద పెద్దనికి వాడుకోవచ్చు. ఇది ఈ పుంజు వచ్చేసి మా ఫామ్లోనే పుట్టింది. ఇది ఏం చూసారా, మా పచ్చకాకి డాగ బ్రేడరు, వెనకమాల నల్లగట్టు రసం పెట్ట, ఈ రెండు మదరు ఫాదరు ఇవే. వీటికి పుట్టిన పిల్లే అది. ఈ పట్టా పుంజు వచ్చేసి సంక్రాంతి పెద్ద పందానికి వస్తుంది. ఈ ప్రజెంట్ ఇంకా తాడు మీద కూడా వేయలేదు. తాడు మీద వేసిన బెల్లాల్లో పెట్టుకుంటే సంక్రాంతి పెద్ద పందానికి వస్తుంది ఈ పుంజు. నేను మన B D FARMS ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను, పిల్లలు కావాలా, పెట్టలు కావాలా, లేదంటే ఈ పట్టా పుంజు కావాలా అని అడిగితే ఎక్కువ మంది పట్టా పుంజు అడిగారు. నాకు ప్రజెంట్ ఈ ఛానల్కి 4000 సబ్స్క్రైబర్లు నియర్లీ ఉన్నాను, ఇంకొక 20-30 మెంబర్సే ఉన్నారు. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఈ డేగపోల పుంజుని ఇస్తాను. సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఫస్ట్ డబ్బులు ఇద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ కూడా ఒక్కొక్క పిల్లని ఇస్తాను. టోటల్గా ఈ లక్కీ డ్రాలో 3 ప్రైజెస్ ఉంటాయి. ఈరోజు డేట్ వచ్చేసి 1 తారీఖు. ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. 7th తారీఖు, 7th morning, అంటే కరెక్ట్గా వినాయక చవితి రోజు మార్నింగ్ వరకు టోకెన్ తీసుకుంటాము. 7th evening lucky draw తీస్తాను. ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్కి PhonePe or Google Pay, Paytm ఏదైనా చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ లక్కీ డ్రాలో టోకెన్ కాస్ట్ వచ్చేసి 99 రూపీస్ పెడుతున్నాను ఈచ్ వన్ టోకెన్ కాస్ట్ వచ్చి. ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్పే ఆర్ గూగుల్ పే చేసి ఈ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి, సక్సెస్ఫుల్ సెండ్ చేయండి. మీ పేరు, ఊరు పేరు, మొబైల్ నెంబరు ఖచ్చితంగా వాట్సాప్ చేయండి. దయచేసి కాల్స్ మాత్రం చేయొద్దు. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా ఈ కింద ఉన్న నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాను. యాక్చువల్గా ఎవ్రీ మంత్ ఒక లక్కీ డ్రా కండక్ట్ చేద్దాం అనుకున్నాము. ఛానల్కి స్ట్రైక్లు పడి ఛానల్ పోవడం వల్ల ఈ 2-3 మంత్స్ నుంచి కుదరలేదు. ఇక నుంచి ఎవ్రీ మంత్ కనీసం ఒకటన్నా లక్కీ డ్రా కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ లక్కీ డ్రా రిజల్ట్ వీడియో వచ్చేసి సాటర్డే ఈవినింగ్, అంటే వినాయక చవితి రోజు ఈవినింగ్ చేస్తాను లైవ్లో. దయచేసి ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లైవ్ వీడియో నోటిఫికేషన్ సబ్స్క్రిప్షన్ ఉంటేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లక్కీ డ్రాలో సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ ఈ రెండు పిల్లలే, ఈ రెండు పుంజు పిల్లలే. ఇవి కూడా సేమ్ ఈ రిచ్ వాటం పచ్చకాయ బ్రేడర్కి పడిన పిల్లలు ఈ రెండు పిల్లలు కూడా. ఈ రెండు పిల్లలు మంచి వాటాలతో డబల్ బాడీ పిల్లలే ఈ రెండు. ఈ రెండు ఇస్తాను సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్గా. ప్రజెంట్ ఈ పిల్లలు వచ్చేసి 3.5-4 మంత్స్ ఉంటాయి. ఈ లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మాత్రం వాళ్ళే పెట్టుకోవాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దయచేసి కాల్స్ మాత్రం చేయొద్దు. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.